ఏ వార్తా పేపరు చూసినా, ఏ టీవీ ఛానల్ చూసినా, ఏ ఫేస్బుక్ చూసినా, ఏ యూట్యూబ్ చూసినా, ప్రజలకు వస్తున్నటువంటి, అందుతున్నటువంటి ఏ వార్తల మీద దృష్టి పెట్టినా కూడా ఆశ్చర్యంగా, చిత్ర విచిత్రంగా, ఊహకందనటువంటి రీతిలో వార్తలు వస్తున్నాయి. ఏంటి కారణం? కుటుంబం వ్యవస్థ ఎక్కడికి పోతుంది? భార్యాభర్తల బంధం, తల్లి పిల్లల అనుబంధం, కుటుంబ రక్షణ యావత్తు సమాజంలో అల్లకల్లోలంగా ఉన్నట్టు వార్తలు చెప్తున్నారు. ఎవణ్ణో నమ్ముకొని వాడి కోసం భర్తను చంపిన స్త్రీ, ఎవడి మీదనో వ్యామోహంతో పిల్లల్ని చంపిన స్త్రీ, పెళ్ళికి ఒప్పుకోవడం లేదని కన్న తండ్రిని చంపిన యువతి, ఎవడినో వేసుకొని పోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నాన్ని ఆపుతుందని పరాయి పురుషుడి మీద కామంతో తల్లిని చంపిన అమ్మాయి, ఇలా ఆశ్చర్యంగా చిత్ర విచిత్రంగా వార్తలు వస్తున్నాయి. కారణమేమిటి అని దీర్ఘంగా ఆలోచిస్తే మన వ్యవస్థలో ఆశతో కావచ్చు, దురాశతో కావచ్చు, విదేశీ వ్యామోహం కావచ్చు, ఒక్కాడికి తృప్తి పడడం లేదు. ఏదో కావాలి, ఏదో చేయాలని చెప్పి స్త్రీలు కూడా విచ్చలవిడిగా చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, ఇంటి పని, వంట పని, భర్త, పిల్లలన్నీ పక్కన పెట్టి ఎక్కడెక్కడో తిరిగి వాళ్ళు కూడా డబ్బు సంపాదన మీదనే దృష్టి పెడుతున్నారు తప్ప భర్త, పిల్లలు, ఇల్లు అనే ఆలోచన కొంతమంది స్త్రీలకు లేకుండా పోతుంది. కుటుంబాలు బాగుండాలి అంటే భార్యాభర్తల బంధం బాగుండాలి. భర్త ఎంత సంపాదించి తీసుకొస్తే అంతలోనే కుటుంబాన్ని నడిపించే విధంగా భార్య ఆలోచించాలి. వాళ్ళెంతో సంపాదించారు, వీళ్ళెంతో సంపాదించారు, ఎవరో ఎంతో సంపాదించారని చెప్పి పిచ్చి పిచ్చి ఆలోచనలతో అస్తవ్యస్తంలోకి, అల్లకల్లోలంలోకి మన సమాజం వెళ్ళిపోతుంది. ఇకనైనా సమాజం బాగుండాలి అంటే నాకు అనిపిస్తుంది, నా వ్యక్తిగత అభిప్రాయం, బాల్య వివాహాలే సరి అయినయేమో, అందుకే మన పెద్దలు చేశారేమో అనిపిస్తుంది.